ఈ ముందడుండి ఇచ్చారు. మీ బామ్మడి పక్కోండి నువ్వు. మీ శ్రీకాంత్ బామ్మడి పక్కోండి. ఈ ముందడుండి ఇచ్చారు. మీ బామ్మడి పక్కోండి నువ్వు. మీ శ్రీకాంత్ బామ్మడి పక్కోండి.
లో ప్రయాణిస్తున్నప్పుడు ఎల్లప్పుడూ సీట్ బెల్ట్ ధరిస్తాను. వాహనం నడుపుతున్నప్పుడు లేదా రోడ్డు దాటుతున్నప్పుడు ఎట్టి పరిస్థితిలో ఫోన్ ఉపయోగించను. వాహనం నడుపుతున్నప్పుడు హెడ్ ఫోన్లో సంగీతం వినను. రోడ్డు దాటే పాదాచారులను చూసి వాహనం నడుపుతాను. మద్యం సేవించి వాహనం నడపను. హెల్మెట్ పెట్టుకున్న తర్వాతనే బైక్ స్టార్ట్ చేస్తాను. వాహనాన్ని క్రమం తప్పకుండా సర్వీసింగ్ చేసుకొని మంచి కండిషన్లో ఉంచుకుంటాను. ప్రతిరోజు నా వంతుగా రోడ్డు భద్రత గురించి చుట్టుపక్కల ప్రజలకి అవగాహన కల్పిస్తాను. ప్రతిరోజు డిఫెన్స్ డ్రైవింగ్ ప్రతిజ్ఞ చేసుకుంటూ ఇతరుల భద్రతను కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.